హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమాని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఆలు టొమాటో సూప్. అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని పచ్చిమిరపకాయలు ఒక ఐదు పొడుగ్గా అలా కోసేసుకొని వేసేసుకోవడమే. తర్వాత ఆనియన్ వేసుకోవడమే ఒక చిన్నది. ఈ విధంగా వేసుకున్న తర్వాత అవి కొంచెం బ్రౌనిష్ అయ్యేదాకా ఉంచాలండి. ఈ విధంగా అయ్యాక ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని మంచిగా కలుపుకోండి. తర్వాత మూడు టమాటాలు, అవి ఉడకడానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోండి అడుగంటనీయకుండా. టమాటాలన్నీ ఉడికిపోతున్నాయి. ఓకే అండి, ఇప్పుడు ఆలు ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా టమాటా ఉడికిన తర్వాత ఆలుని వేసేసేయండి. ఈ విధంగా ఆలు మొత్తం వేసేసుకొని కలుపుకోండి. కొంచెం వేగిన తర్వాత దానికి సరిపడా కారం వేసుకోండి. నేను వన్ స్పూన్ అయితే వేసుకున్నాను, నా టేస్ట్కి తగ్గట్టుగా. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. అది కొంచెం కలుపుకొని వాటర్ పోసేసుకోండి. కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి లైక్ ఇలా వేసేసుకొని కలిపేసుకోండి. కొంచెం మరిగేంత వరకు మూత పెట్టేద్దాం. ఓకే అండి, చూసారు కదా, పది నిమిషాలకి ఈ విధంగా మరిగింది. ఆయిల్ కూడా పైకి వచ్చింది. సో కర్రీ మొత్తం రెడీ అయిందండి. నేను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Thank you friends. ఈ కర్రీ అయితే పూరికి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.